పెద్ద వాన కారణంగా, రాత్రి పడ్డ పెద్ద వాన కారణంగా చూడండి, మొత్తం నీరు వరి పొలాల్లోకి నీరు చేరుకుంది. రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు చూడండి పాపం. చూడండి ఎంత నష్టమో చూడండి వాళ్ళకి. మొన్నటి వరకు నాట్లు వేయించారు మొత్తం వాళ్ళు ఈ పొలాలు శుభ్రం చేయించి నీళ్లు పట్టి నాట్లు వేయించుకున్నారు. రాత్రి పడ్డ వర్షం కారణంగా మొత్తం నీట మునిగిపోయింది వరి పొలం. చూడండి, ఇది దాదాపుగా ఒక 4-5 ఎకరాల వరి పొలం ఇది మొత్తం. అవతల కూడా చూడండి, మొత్తం వరి పొలాలే. ఈ మొత్తం వరి పొలం ఇది చెరువులా తయారైంది. ఇది చెరువు అనుకుంటున్నారు కదా, చెరువు కాదు, ఇది వరి పొలం. మొత్తం రాత్రి పడ్డ వానకి నీట మునిగిన వరి పొలాలు. పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, లింగభూపాలెం ఈ గ్రామాలన్నింటిలో కూడా ఇదే విషయం. అన్ని చోట్ల కూడా వర్షంతో వరి పొలాలన్నీ చెరువులైపోయినాయి. ఈ నీళ్లు 2-3 రోజుల్లో లేకపోతే మొత్తం కుళ్ళిపోయి వరి పొలం మొత్తం నష్టమవుతుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి. ప్రభుత్వం వారు కూడా చూడాలి వీళ్ళ నష్టాలని, కష్టాలని. తో కష్టపడి వేసినటువంటి పొలం అంతా నీట మునిగిపోయింది. ఇది పాత అంజనాపురం గ్రామం. చూడండి మబ్బులు ఎలా పట్టున్నాయి ఆకాశం. మళ్ళీ వర్షానికి రెడీ అవుతున్న మేఘాలు చూడండి, గుట్టల్ని తాకుతున్న మేఘాలు, కొత్త కొత్త పెద్ద గుట్టలు చూడండి, ఆ గుట్టల్ని తాకుతున్న మేఘాలు. మొత్తం ఆకాశం మొత్తం మేఘావృతమైపోయి ఉన్నది. ముఖ్యంగా చెప్పాలంటే అన్ని రకాల పంటలు కూడా ఇలానే చూడండి. అవతల పత్తి చేను చూడండి, మొత్తం పత్తి చేనులో నీళ్లు నిలిచిపోయినాయి, చేన్లు చెరువులు అయిపోయినాయి, పంటలు ఎంతో నష్టాన్ని కలుగజేస్తున్నాయి ఈ వర్షాలు. చూడండి, రైతుకి అతివృష్టి అనావృష్టి రెండు ప్రమాదమే. వర్షాలు ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా ప్రమాదమే. చూసారా, రైతుకి ఎటువంటి నష్టం ఎప్పుడు జరుగుతుందో అంచనా వేయలేం. అందుకని ప్రభుత్వం వారు కొద్దిగా రైతుల పట్ల సహాయక చర్యలు చేపట్టాలి. చూస్తున్నారు కదా, చూడండి, మొత్తం వరి పొలాలు మొత్తం నీటి మడుగులైపోయినాయి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇదే ఒక పాత అంజనాపురం. ఈ ఒక్క గ్రామమే కాదు, ఇంకా అనేక గ్రామాలు చుట్టుపక్కల ఇంకా వర్షాలు పడ్డ ప్రతి గ్రామంలోనూ ఇదే విషయం జరుగుతూ ఉంది. ఇలానే నీట మునిగిపోతున్నాయి పంటలు. చూస్తున్నారు కదా, చూడండి, ఇప్పటికే ఆకాశం ఇంకా మేఘావృతమై ఉంది. ఎప్పుడు వర్షం పడుతుందో, మళ్ళీ కుంభవృష్టి ఎప్పుడు పడుతుందో తెలియదు. చూస్తున్నారు కదా, అతివృష్టి లేకపోతే అనావృష్టి, ఇదంతా కూడా దేవుడి లీల, ప్రకృతి వైపరీత్యం. దీన్ని ఎవరూ చెప్పలేం, అంచనా వేయలేం. నిజంగా ఒక లక్కీ అన్నట్టు రైతు వేసిన పంట చేతికి వచ్చే వరకు ఏం జరిగిద్దో ఎవరికి.